మోంథా తుఫాను దాటికి Macharla నుంచి జమ్మలమడకకు, అజాద్ నగర్కు వెళ్లే చష్టాలు కొట్టుకుపోయాయి. దీంతో అక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాన పడితే వాగు మళ్లీ పొంగుతుందనే భయపడుతూ రాకపోకలు సాగిస్తున్నారు.
ఇది Macharla పట్నం నుంచి Jammalamadugu Azad నగర్కు వెళ్లే రోడ్డు. ఈ దారిలో రోజు 2000 మంది రాకపోకలు సాగిస్తుంటారు. నిజానికి ఇది ఒక బ్రిడ్జి. కానీ మోంథా తుఫాను దాటికి చంద్రవంక వాగు పొంగి పొర్లడంతో ఆ బ్రిడ్జి కాస్త కొట్టుకుపోయింది. ఆ తర్వాత మొదలైంది అక్కడి వారికి ఊహించని తిప్పలు. బ్రిడ్జి స్లాబు కొట్టుకుపోవడంతో అక్కడ మిగిలిన కాంక్రీట్ దిమ్మలే వారికి దారిగా మారాయి. చిన్నపిల్లలు, యూత్, మధ్య వయసులో ఉన్నవారైతే పర్లేదు, వృద్ధులు, గర్భిణులు అయితే ఆ కాంక్రీట్ దిమ్మల మీద నడవటం ఓ సాహసమే. కాస్త అజాగ్రత్తగా ఉన్నా కాలు పట్టు తప్పినా చంద్రవంక వాగులో పడిపోవటం ఖాయం.
పల్నాడు జిల్లా Macharla పట్టణంలో ఉన్నటువంటి చంద్రవంక వాగు వద్ద అయితే మనం ఉన్నాము. మోంథా తుఫాన్ ప్రభావంతో బ్రిడ్జి అయితే పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి మనం చూస్తున్నాము. ఇక్కడ నివాసితులైతే తీవ్ర ఇబ్బందులకైతే గురవుతున్నారు. మనతో కొంతమంది మహిళలు ఉన్నారు. వారు ఎటువంటి ఇబ్బందులు గురవుతున్నారు వారి మాటలో తెలుసుకుందాం. చెప్పండి, ఈ బ్రిడ్జి కొట్టకపోవడం వల్ల మీరు అంటే రాకపోకలకు అంతరాయం కలగడం కానీ, మీరు ఈ గృహాలకు చేరుకోవడం కానీ ఎటువంటి ఇబ్బందులు గురవుతున్నారు మీరు?
ఇంతే ఈ వాగు వస్తుంది, కొట్టకపోతాం. ఇంక రావాటి ఘాట్ల ముసలోళ్ళు, ముతకోళ్ళు, పిల్లలు అల్లాడుతున్నారు.
అంటే మీరు అధికారుల దృష్టికి ఎప్పుడు తీసుకెళ్ళలేదు? అంటే వర్షాలు కురుస్తూనే ఉంటాయి కదా, ఈ బ్రిడ్జి గురించి మీరు అధికారుల దృష్టికి ఎప్పుడు తీసుకెళ్లేదా మీ ఇబ్బందుల గురించి?
తీసుకెళ్లారు, వేసారు. ఇది చూడు అసలు కొట్టకపోయింది. ఏం సాధకు?
30 ఏళ్ల క్రితం నిర్మించిన Azad Nagar బ్రిడ్జికి సరైన నిర్వహణ లేదు, మరమ్మతులు లేవు. ఎప్పుడో 11 ఏళ్ల కిందట కొద్దిపాటి మరమ్మతులు చేసి వదిలేశారు. ఆ తర్వాత పట్టించుకున్న నాథుడు లేరు. అయితే వర్షాలు పడిన ప్రతిసారి చంద్రవంక వాగు పొంగేది. ఆ సమయంలో Azad Nagar బ్రిడ్జికి పటుత్వం తగ్గిపోయింది. చివరికి మొన్నటి మోంథా తుఫాను సమయంలో కురిసిన వర్షాలకు వాగు బాగా ఉప్పొంగడంతో ఆ చెష్ట కాస్త కొట్టుకుపోయింది.
2014లో మరి కొంత కొట్టకపోయినప్పటికీ వెంటనే మరామతులు చేపట్టారు. కానీ తాత్కాలికమైన మరామతులు, శాశ్వతమైన పరిష్కారం ఈ బ్రిడ్జికి ఇంతవరకు జరగలేదు. ఈ బ్రిడ్జికి కూడా అనుభవం దాదాపు ఇంచుమించు ఒక 35 సంవత్సరాలు అబోవ్ ఉంది. మరి ఓల్డ్ అయిపోయింది, దీని సత్తా కూడా లేదు. బ్రిడ్జి మీద కొద్దిపాటి వాన వచ్చినా వర్షం వచ్చినా కానీ కొట్టకపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి శాశ్వతమైన పరిష్కారం అయితే కాదు, శాశ్వతంగా పరిష్కారం కావాలని మేము అధికార దృష్టికి వెళ్ళాలని ఈ మీడియా ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం సార్.
Macharla పట్నం నుంచి Jammalamadugu ఆజాద్ నగర్కు వెళ్లాలంటే ఉన్న ఒకే ఒక్క దారి ఇదే.
మరో బ్రిడ్జి ఉన్న దారికి రోడ్డు వేయలేదు. దీంతో బ్రిడ్జి దాటినా పంట పొలాల్లో నుంచి నడవాల్సిందే. పొలాల్లో నుంచి రాకపోకలు సాగించడంపై యజమానులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆజాద్ నగర్కు వెళ్లే ఏకైక మార్గం ఇదే అయింది. మరో సమస్య ఏంటంటే భారీ వర్షాలు పడిన ప్రతిసారి ఆ చేష్ట మునిగిపోతుంది. అప్పుడు మరో దారి లేక పక్కనే కనిపిస్తున్న రైల్వే ట్రాక్ బ్రిడ్జి మీద నుంచి ప్రమాదకర ప్రయాణం సాగిస్తున్నారు.
కాబట్టి దయచేసి పెద్దలైనటువంటి వారు మంచి మనసుతో, ఇక్కడ చాలా కుటుంబాలు ఉన్నాయి, Azad Nagar కానీ వాజ్పేయి కాలనీ కానీ అటు కాలువ దాకా కూడా చాలా మంది ఉన్నారు. అందరూ ఈ దారిని రావాల్సిందే. కాబట్టి దయచేసి త్వరలో మరి బ్రిడ్జి కొంచెం హైట్ లేపి కట్టవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాము. దయచేసి పెద్దలైనటువంటి వారు మంచి మనసుతో త్వరగా కలగజేసుకొని ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని జరిగించవలసిందిగా మీ అందరికీ మరి తెలియపరుస్తూ అభినందనలు తెలియపరుస్తున్నాను. దయచేసి.
ఆజాద్ నగర్ బ్రిడ్జి కొట్టుకుపోయి ప్రజలు ఇబ్బందులు పడుతున్న వైనాన్ని YK TV Macherla municipal commissioner Venubabu దృష్టికి తీసుకువెళ్లింది. అయితే Macharla ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఆజాద్ నగర్కు వెళ్లే దారిలో చంద్రవంక బ్రిడ్జి, చెన్నకేశవ స్వామి టెంపుల్ వద్ద ఉన్నటువంటి బ్రిడ్జి తుఫాను తీవ్రత వలన కొట్టుకుపోయాయని, వీటి నిర్మాణానికి 40 లక్షల రూపాయలు అంచనా వేసి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపామని తెలిపారు. ఇదే విషయాన్ని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డికి కూడా తెలియజేశామని, ఆయన చంద్రవంక వాగును సందర్శించి పనులు త్వరగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు వివరించారు.
ఒకటో వార్డు అట్లానే 15, 16 వార్డుల్లో కొంత భాగం పైనుంచి వచ్చే ప్రవాహం వల్ల ఈ నీళ్లు కాలువలోకి వెళ్ళలేకపోవడం వల్ల నీట మునిగినాయి. అదేవిధంగా పైనుంచి వచ్చే ఎడతెరిపి లేని వర్షాలు వీటి వల్ల చంద్రవంక వాగు పొంగి పొరలటం జరిగింది. దానిలో భాగంగా మనకు ఆజాద్ నగర్ బ్రిడ్జి సప్టా కానీ, చెన్నకేశవ కాలనీ దగ్గర ఉన్న బ్రిడ్జి కానీ ఇవన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. చెన్నకేశవ స్వామికి సంబంధించి R&B road R&B department వాళ్ళకి సంబంధించింది. అది నీటి ప్రవాహం తగ్గిన తర్వాత దాన్ని కొంత భాగం రిస్టోర్ చేయడం జరిగింది R&B వాళ్ళు. అంటే కొద్ది భాగమే పాడవపోవడం వల్ల దాన్ని టెంపరీగా కన్స్ట్రక్షన్ చేసి రోడ్డు పునరుద్ధరించడం జరిగింది. అట్లానే ఆజాద్ నగర్లో సంబంధించి సప్టా పూర్తిగా దెబ్బతినడం జరిగింది. దానికి నష్టం సుమారుగా 40 లక్షలు జరిగిందని చెప్పేసి అంచనా వేయడం జరిగింది. దానిని ప్రభుత్వం వారి దృష్టికి గ్రాంట్ కోసం నష్టం జరిగిన వివరాలను ఎందరితో జతపరిచి పంపడం జరిగింది. అదేవిధంగా సదరు విషయాన్ని స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి తెలియపరచగా వారు ఈరోజు సందర్శించి పై అధికారులతో మాట్లాడి తొందరగా గ్రాంట్ రిలీజ్ చేయవలసిందిగా కోరి ఉన్నారు.
ఆజాద్ నగర్కు కొత్త బ్రిడ్జిని నిర్మించి తమ కష్టాలు తీర్చాలని స్థానికులు డిమాండ్ చేశారు.